సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ్యురాలు లాస్య నందిత, మాజీ ఎమ్మెల్యే సాయన్న కూతురు, శుక్రవారం ఉదయం ఓఆర్ఆర్ రోడ్డు ప్రమాదంలో మరణించగా శుక్రవారం Jagtial జిల్లా BRS పార్టీ కార్యాలయంలో ఆమె చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ దా వసంత సురేష్. కార్యక్రమంలో BRS పార్టీ పట్టణాధ్యక్షులు గట్టు సతీష్, మండల పార్టీ అధ్యక్షులు బాలముకుందం, పట్టణ ఉపాధ్యక్షులు అల్లం మల్లేష్, రాజ్కుమార్, BRS పార్టీ నాయకులు సమ్మిళ్ళ శ్రీనివాస్, నక్కల రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు సంజయ్ మాట్లాడుతూ లాస్య నందిత మృతి తీవ్ర బాధాకరమని పేర్కొన్నారు. చిన్న వయసులోనే నందితను కోల్పోవడం విచారకరమని అన్నారు. ఈ సందర్భంగా లాస్య నందిత కుటుంబ సభ్యులకు Jagtial ప్రజల పక్షాన ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నట్లు ఎమ్మెల్యే సంజయ్ తెలిపారు.
హైదరాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత గారు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం చాలా దిగ్భ్రాంతికి గురిచేసింది. ఎందుకంటే అతి చిన్న వయసులో మరి శాసనసభ్యురాలుగా ఎన్నికై ప్రజలకు వాళ్ళ నాన్నగారి స్ఫూర్తితోటి సేవలు చేసే సమయంలో అదే సేవలు ప్రజలకు అందించాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆకర్షిస్తున్న సమయంలో మరి ఎమ్మెల్యే ఎన్నికై మరి పూర్తి స్థాయిలో మరి వారి నాన్నగారి ఆశయాలు నెరవేరక ముందే ఈ విధంగా వారికి మృతి చెందడం, మరణించడం అనేది చాలా బాధాకరం. వారికి వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర శాసనసభలో శాసనసభ్యురాలుగా అడుగుపెట్టిన తర్వాత చిన్న వయసులోనే యాక్సిడెంట్లో మరణించిన లాస్య నందిత గారికి Jagtial నియోజకవర్గ ప్రజలందరి పక్షాన వారికి అశ్రు నివాళులు అర్పిస్తూ సంతాపం ప్రకటిస్తూ ఉన్నాం. లాస్య నందిత గారు వారి తండ్రి సాయన్న గారు BRS పార్టీకి అధినేత గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అత్యంత సన్నిహితులు. నేను కూడా రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా వారి తండ్రి సాయన్న గారు వారు షుగర్ వ్యాధితోటి ఇబ్బంది పడి ఆ సందర్భంలో కూడా వారితో మాట్లాడడం జరిగింది. తర్వాత ఒక కార్పొరేటర్గా ఉంటూ పార్టీకి ఎనలేని సేవలు అందించిన లాస్య నందిత గారు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రజల ఆదరాభిమానాలు చూరగొని ఒక మంచి మహిళా నాయకురాలుగా ఎదిగి మొన్న జరిగిన 2023 ఎలక్షన్లో ఒక ఘన విజయం సాధించడం జరిగింది. మరి ఆ సాధించినప్పటి నుండి కూడా ఆ దురదృష్టం, మొన్న కూడా నల్గొండ నుంచి వచ్చేటప్పుడు వేరే ఎవరో వచ్చి తగిలిస్తే వీరి కారు కింద పడి యాక్సిడెంట్ అవ్వడం, మళ్ళీ ఈరోజు జరగడం, ఇవన్నీ ఇక భగవంతుడు ఇక విధిరాత అనుకోవచ్చు. ఇంత చిన్న వయసులో బంగారు భవిష్యత్తు, చాలా భవిష్యత్తు రాజకీయంగా అన్ని రంగాల్లో ఉన్న నందిత గారు మరణించడం అనేది చాలా బాధాకరం. వారి మరణం అటు తెలంగాణ రాష్ట్రంలోని కంటోన్మెంట్ శాసనసభ ఆ ప్రాంత ప్రజలకే కావచ్చు, యువ నాయకురాలు కాబట్టి ఇంకా చాలా భవిష్యత్తున్న అమ్మాయి, ముఖ్యంగా నాయకునికి విధేయురాలుగా ఉండి నాయకుని మిత్రుని కూతురు కేసీఆర్ గారి మిత్రుడు సాయన్న గారు కూడా 5 సార్లు ఎమ్మెల్యే గెలిచారు. మామూలు విషయం కాదు. అంటే ప్రజల గుండెలో వారు ఎంత ఉన్నారనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటి చిన్నారి ఇంత చిన్న వయసులో ప్రమాదవశాత్తు మరణించడం చాలా బాధాకరం. వారికి, వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు పూర్తి స్థాయిలో ధైర్యాన్ని ఇవ్వాలని, వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ Jagtial నియోజకవర్గ ప్రజలందరి పక్షాన ఆ కుటుంబ సభ్యులకు సంతాపం తెలియజేస్తూ నివాళులు అర్పిస్తాను.